నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. నేను మీ శ్రీనివాస్. దేశవ్యాప్తంగా ఏదైతే ఇరవై ఆరు రోజులు బట్టి anganwadi workers అండ్ టీచర్స్ ధర్నా చేస్తున్నారో ఈ రోజు వాళ్ళ మీద ప్రభుత్వం ఉక్కుపాదం మోపిందని మనం చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఇరవై ఆరు రోజులు చేస్తున్న సమ్మెను నిషేధిస్తూ వీళ్ళ సేవలు చేస్తున్న సేవలను అత్యంత సేవలుగా గుర్తిస్తూ ఈ రోజు వీళ్ళ మీద ఎస్మా అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రయోగించడం జరిగింది. దీనితో పాటు ఈ రోజు నుంచి సుమారు ఆరు నెలల పాటు ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద ఎటువంటి సమ్మెలు చేయకుండా వెళ్ళినటువంటి జీవోని అయితే తీసుకొచ్చింది. ఈ విషయం మీద స్పందించడానికి విజయనగరం జిల్లా శృంగవరపుకోట నియోజకవర్గం కొత్తవలస మండలంలో ధర్నా చేస్తున్నటువంటి కొంతమంది అంగన్వాడీ టీచర్స్ అండ్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం అయితే మనం చేద్దాం. అమ్మా చెప్పండి, అసలు ఈ రోజు ఈ రోజుకి ఇరవై ఆరు బట్టి చేస్తున్నారు కదా, దీని మీద మీ స్పందన ఏంటి?
మీడియా మిత్రులకు నమస్కారం. ఇప్పటికి ఇరవై ఆరు రోజులు, ఈ రోజు ఇరవై ఆరో రోజు సమ్మె. ఇప్పటికి ఇరవై ఆరు రోజులు బట్టి మేము సమ్మె చేస్తుంటే ప్రభుత్వం చిత్తశుద్ధి లేకుండా, ప్రజల గురించి ఆలోచించకుండా వాళ్ళ స్వార్థంకి వాళ్ళ ఎన్నికలు, వాళ్ళ సీట్లు, వాళ్ళ హోదాలే తప్ప అంగన్వాడీ వర్కర్లు పట్టించుకునే పరిస్థితి అయితే లేదు. ఇప్పటి వరకును చర్చలకు పిలిపిస్తున్నారు, వయసులే పెంచుతున్నారు. ఇంతవరకు కూడా జీతం పెంచమని క్లారిటీగా చెప్పింది ప్రభుత్వం. ఇంత అవమానించి మేము చిత్తశుద్ధిగా ఇన్ నాలుగున్నరేళ్ళలో ఎంత కష్టపడి పనిచేసినందుకు ఈ రోజు మా జీతం కూడా కోత విధించి ఎనిమిది వేల రూపాయలు మాత్రమే వేసింది. మేము సమ్మె చేసిన రోజులు కూడా జీతాన్ని కోత విధించింది. సిగ్గు లేకుండా ఈ ప్రభుత్వం ఇంకా జీవో నెంబర్ రెండుని తీసుకొచ్చారు. ఈ జీవో నెంబరు ఇప్పటికి చాలా జీవోలు తీసుకొచ్చారు సార్. మేము పన్నెండో తారీఖు నుంచి సమ్మె చేస్తే ఇప్పటి వరకు మా మెడ మీద కత్తి పెట్టి రకరకాల జీవోలు తీసుకొచ్చి సచివాలయంతో నడిపించి, ఎండిఓలతో నడిపించి, ఎంఆర్ఓలతో నడిపించి, ఉమెన్ పోలీస్ తో నడిపించి, టీచర్స్ తో నడిపించి, మిడ్ డే మీల్స్ తో నడిపించి ప్రజలు తిరస్కరించి ఎవరికి మీరు న్యాయం చేయలేదు. ఇప్పటి వరకు మీరు ఇచ్చినటువంటి పౌష్టికాహారం తప్పుదోవ పడుతుంది, మా ప్రజలకు అందలేదు. మా ప్రజల మద్దతు మాకుంది. ప్రతి ఒక్క బెనిఫిషరీస్ కూడా ప్రభుత్వాన్ని కోరుతున్నారు, అది కూడా మీకు వినిపించట్లేదు. మీరు చెడు చూడకూడదు, చెడు మాట్లాడకూడదు, చెడు వినకూడదు అన్న రీతిలో మీరు మీ ధోరణిలో మీరున్నారు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నేనున్నాను, నేను విన్నాను, నేను చూస్తాను అన్న మీరు, మేమున్నాము. మీరు మాకు అస్తమానము రోజుకో జీవో తీసుకొచ్చి డెడ్ లైన్ మీరు ఇవ్వడం కాదు. anganwadi workers రాష్ట్ర వ్యాప్తంగా anganwadi workers బెడ్ సీఎం మేమిస్తున్నాం మీకు డెడ్ లైన్. మీరు సీటు దిగే కాలం దగ్గర పడింది, మీరు మాతో పెట్టుకున్నారు. anganwadi workers ఎంత గుట్టు చప్పుడు లేకుండా మీరు ఏమి పౌష్టికాహారం పంపించకపోయినా ఏదైతే సెంట్రల్ కావాల్సినటువంటి మౌలిక సదుపాయాలు లేకపోయినా మేము అప్పులు తెచ్చి సెంట్రల్ నడిపించి మీ గుట్టుని మేము గోప్యంగా ఉంచినందుకు ఈ రోజు అంగన్వాడీ వర్కర్లు నడి రోడ్డు మీద నిలబెట్టిన ఘనత మీకు దక్కింది. కాబట్టి మేము చెప్తున్నాం, జగన్ గారు దయచేసి ఇప్పటికైనా మీ తల పొగరు దించుకొని మీరు మాతో చర్చలు గడిపించి ఒక్కటి చెప్పండి, అమ్మా సంక్షోభం దేశం అంతా కూడా ఇలాగా నేను ఆర్థిక సంక్షోభం అన్నది కూరుకుపోయి ఉన్నాను అప్పులల్లా, మీకు నేను ఇప్పుడు చూడలేకపోతున్నాను అని ఒక్క మాట దిగొచ్చి చెప్పు, మేము నీ మీద జాలి చూపిస్తాం. అంతేగాని ఈ ఈ ప్రమాద జీవో నెంబర్ నువ్వు రెండు తెచ్చి ఏం చేస్తావయ్యా? మొన్నే కలెక్టర్ ద్వారా ఇచ్చినటువంటి జీవో మూడో తారీఖున కలెక్టరేట్ ముట్టడి తగ తగలబెట్టారు. అది అంగన్వాడీల చరిత్ర అంటే, అంగన్వాడీ యూనిట్ అంటే అది. కాబట్టి మీరు ఇలాంటి జీవోలు ఎన్ని తీసుకొచ్చినా చెల్లలేనివి ఇవి. చెల్లని రూపాయి పట్టుకొని మనం మార్కెట్కి వెళ్తే ఏది తిరిగి కొట్టినట్టు మీరు ఇచ్చిన చెల్లని జీవోల్ని మేము తిరిగి కొట్టి మేము తగలబెట్టడం జరుగుతుంది. దయచేసి మీరు ఇవన్నీ కూడా విరమించుకోండి. మీరు ఏం చేస్తారని చెయ్యండి. పెద్ద పెద్ద మేధావుల తాలూకా మద్దతు మాకుంది, ప్రజల మద్దతు మాకుంది, మా దగ్గర సేవలు తీసుకున్న బెనిఫిషరీస్ మద్దతు మాకుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా అంగన్వాడీ తరపున చెప్తున్నాం, మీరు ఇంటికి వెళ్ళడం ఖాయం, అది మీ ఇష్టం. మేము మీకు టైం ఇస్తున్నాం. మీకు సీటు కావాలా వద్దా, ఉద్యోగం కావాలా వద్దని మీరు మాకు టైం ఇవ్వక్కర్లేదు. ఎందుకంటే మా ఉద్యోగం మాకు ఉంటది, మాకు తెలుసు మా ఉద్యోగ భద్రత ఏంటనేది, తీయడం అనేది మీ చేతిలో లేదు. కాబట్టి గౌరవంగా చెప్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి గారికి, anganwadi workers, mini workers, helpers C M. అదండి రేపు రాబో రోజుల్లో సినిమా. Thank you sir.
ఇంతవరకు మీరు మా NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.